Hi friends, welcome to my channel. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే please do like, share and subscribe our channel friends. ఈ వీడియో వస్తే సండే నైట్ వీడియో ఫ్రెండ్స్. ఈ సండే నైట్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకుని ముగ్గులు పెట్టేసుకున్నాము. మీకు తెలిసిందే కదా, నెక్స్ట్ డే మండే మార్నింగ్ అన్నది ఒకసారి అవ్వదు కదా. సో పిల్లలు పడుకున్నప్పుడు పని చేసుకోవాలి కదా అని నైట్ అంతా కడిగేసుకుని మొత్తం క్లీన్ చేసి ముగ్గులు పెట్టాం. ముగ్గులు కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీకు తెలిసినే ఉంటుంది, 500 నాటి కల ఈరోజు మన నరేంద్ర మోదీ గారు నెరవేర్చారు కదా అయోధ్యకి. సో ఎర్లీ మార్నింగ్ ఆ పూజ అన్నది స్టార్ట్ చేసుకోవాలి కదా అని అమ్మ నైటే క్లీన్ చేసింది. చూడండి ఆ పూజ, అమ్మ కూడా మార్నింగే లేచి పూజ అంతా కంప్లీట్ చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా అలంకరణ ఇచ్చిందో. అదిగోండి దీపారాధన కూడా పూర్తి అయిపోయింది. మీకు అక్కడ ఈశ్వరుడి దగ్గర ఫోటో పువ్వులు కూడా కనిపిస్తున్నాయి కదా, ఉమ్మెత్త పువ్వులు. ఈశ్వరుడి ఫోటో దగ్గర కనిపిస్తున్నాయి కదా పువ్వులు, అది ఉమ్మెత్త పువ్వు అన్నది. అది ఈశ్వరుడికి చాలా ప్రాధాన్యత అంట, ఇష్టమైన ఫ్లవర్ అట. సో అలాగే మాది మండే మార్నింగ్ పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. అందరికీ మీకు తెలిసిందే కదా, మళ్ళీ చెప్పడం ఎందుకు. ఈరోజు శ్రీరామ్ జయరామ్ అంటూ మన ఊరు ఊరంతా ఒక కన్నుల పండగ చేసుకుంటున్నారు కదా వైభవంగానే. అదే మన రామ మందిరం అన్నది అయోధ్యలో ప్రారంభం చేస్తున్నారు మన మోదీ గారు. చూడండి అదే పాంప్లెట్ కూడా ఇదిగో మళ్ళీ ఇంకోసారి తీసి చూపిందామని చూపిస్తున్నాను. అమ్మ ఈరోజు కూడా అక్కడ కూడా పూజ చేసింది అక్షంతలకి. సో ఇదిగోండి మళ్ళీ ఇండివిజువల్గా తీసి చూపిస్తాను ఒక్కొక్కటి. ఎందుకంటే అయోధ్య నుంచి వచ్చిన మనకి రామందిరం, అలాగే సూచన ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది, ఒక చేతికి కట్టుకునే తాడు, అలాగే చరిత్ర అంటే 500 సంవత్సరాల నాటి చరిత్ర అంతా రాముడి వారిది అదంతా అని పూజ చూడండి ఫ్రెండ్స్. అలా ఇది మళ్ళీ ఈవినింగ్ వ్లాగ్ అండి, ఈవినింగ్ కంటిన్యూ చేశాను వీడియో అన్నది. ఇదిగోండి 5కి మొత్తం 6 కల్లా పూజ చేయాలి కదా. సో అన్నీ రెడీ చేసుకునే ముందు కటిన్కి వీడియో తీద్దామని తీసాను. మీకు కానీ కటిన్ నచ్చితే మెసేజ్ చేయండి, లింక్ అన్నది చెప్తాను ఎక్కడ తీసుకున్నాము ఏంటి అన్నది. బాగుంది కదా ఫ్రెండ్స్ లక్ష్మీదేవి. అలాగే ఇదిగోండి నైట్ చేసి పూజ అన్నది స్టార్ట్ చేస్తాము. అమ్మ పూజ చేస్తుంది. ఇదిగోండి దేవుడి దగ్గర 2 దీపాలు వెలిగించింది రాముడి వారికి. అలాగే మన 5 దీపాలు వెలిగించమన్నారు కదా, తులసి కోట దగ్గర 2, మన ఎంట్రన్స్లో 3 దీపాలు పెట్టమన్నారు కదా. అన్నీ అంటే ఒక కన్నుల పండగగా చేయమన్నారు కదా. సో అలాగే అన్ని దీపాలు అలాగే దీపాలన్నీ వెలిగించింది చూడండి ఫ్రెండ్స్. దీపాలన్నీ ఎంత చక్కగా వెలుగుతున్నాయో, ఎంత అంటే ఒక చిన్న దీపం వెలిగిస్తే ఇంటికి ఎంతో నిండుగా కనిపిస్తుంది కదా. సో అలాగే దీపాలన్నీ దేవుడి దగ్గర పెట్టేసాం. మళ్ళీ ఇంకా ఓవరాల్గా దేవుని చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. నైట్ టైం ఎంత నిండుగా కనిపిస్తుందో మొత్తం దీపం మొత్తం అంతా చూడండి. అందుకని పూజ కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు ఈ దీపాలు పెట్టుకెళ్ళి మనకి అంటే తులసి కోట దగ్గర 2 దీపాలు, ఎంట్రన్స్లో 3 దీపాలు పెట్టి నిండుగా అలంకరిస్తాము. అంటే ఇంకా వెలిగిందాము కానీ పిల్లలతో అవ్వదు కదా ఫ్రెండ్స్ పని. సో ఆ వీడియో తీసుకుంటూ అలా నడుచుకుంటూ వెళ్తున్నాను జాయిగానే, అమ్మకి బాబుని అప్పచెప్పేసి. చూడండి వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, నేనే తీసుకుని వీడియో నేనే చేస్తున్నా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ దీపాలు పెట్టమన్నారు కదా.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ దీపాలను తీసుకొచ్చి తులసి కోట దగ్గర 2 దీపాలు పెడుతున్నాను. శ్రీరామ జయరామ జయ జయరామ అంటూ. ఇదిగోండి 2 దీపాలు తులసి కోట దగ్గర పెట్టేస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఎంత నిండుగా కనిపిస్తుందో తులసి కోట అన్నది. చూడండి ఫ్రెండ్స్, అక్కడ నేను రెండు దీపాలు పెట్టేశాక మా పాప అగరబత్తి పెట్టుకుని వచ్చింది. తను వెలిగిస్తానన్నది. సో వెలిగించమని చెప్పాను. మళ్ళీ వాళ్ళ ఎందుకు బాధ పెట్టడం అని వెలిగించమన్నాను. సో చూడండి ఫ్రెండ్స్, ఆ అగరబత్తి వెలిగించగానే తన ఫేస్ మంచి కళగా వెలిగిపోయింది వెలిగించానని. సో అది తులసి కోట దగ్గర పెట్టామంటే మళ్ళీ దీపాల దగ్గర మళ్ళీ వెలిగిస్తుంది. సో అలా దీపాలు వెలిగించింది. తన హ్యాపీనెస్ కూడా తను కూడా. సరే, మూడో దీపాలు తీసుకుని వెళ్ళి ఇప్పుడు ఏదో ఎంట్రన్స్ గుమ్మంలో పెడదామని పెట్టుకెళ్ళాను బయట. సో ఆ బయట పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్, గాలికి ఎలా కొండకి ఎక్కేద్దామని చూస్తున్నాయో. సో అలాగే మరి ఈరోజు కూడా ఈవినింగ్ మళ్ళీ బేగా మొత్తం రోడ్ అంతా క్లీన్ చేసి ముగ్గులు పెట్టాము ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్.
ఎంత నీట్గా కనిపిస్తున్నాయో కదా. ఇంటి చక్కదిద్దేది ఆడది, ఇంటికి వెళ్ళాలి దీపం అంటారు కదా. సో సామెత దానికి ఇదిగోండి నిజస్వరూపం. నిజంగా ఆడది లేకపోతే ఏమీ వర్క్ అవ్వదు. అంటే ఏ పని చేయాలన్నా ఒక ఆడది ఉంటేనే అండి. ఇంటిని నీట్గా ఉంచాలంటే ఒక ఆడదానికే సాధ్యం అది. సో ఎంతమంది పిల్లలు ఉన్నా తప్పదు కదా ఫ్రెండ్స్, ఆ పని అంటూ చేసుకోవాలి టైంకి. ఇలాగే మొత్తం నీట్గా క్లీన్ చేసి చేస్తాం. అలాగే అందరూ కూడా నీట్గా తుడిచేసుకుని ముగ్గులు పెట్టేసుకున్నారు నీట్గా చూడండి. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియోస్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే please do like, share and subscribe our channel. Jai Shriram, జై హనుమాన్, జై శ్రీరామ్.